ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఓం శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. అథ గీతాధ్యాన శ్లోకాః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణముని యోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా అత్ర శూరా ధృష్టకేతుశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాन्तः ఉత్తమౌజాశ్చ వీర్య
ఆపదామపహర్తాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః.
కేశవాది చతుర్వింశతి మూర్తిదేవతాభ్యో నమః. మత్స్యకూర్మాది దశావతారమూర్తిదేవతాభ్యో నమః. చండాది
ద్వారపాలదేవతాభ్యో నమః.
ఇంద్రాది దేవతాభ్యో నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ నమః. కమలాభాయ నమః. వాసుదేవాయ నమః.
ఇంతలా జరుగుతుందా అని అసలు అనుకోలేదండి. ఎందుకంటే పంతులు గారు మెయిన్ ఆయన సహకారంతో మేళ తాళాలతో మేము ఆ కృష్ణ భగవాన్ ప్రదక్షిణ ఆయన పట్టుకుని ప్రదక్షిణ చేసి సంకల్పం చెప్పుకొని చక్కగా అష్టోత్తరం చేశారు. అందరికీ ఆశీర్వచనాలు ఇచ్చారు. ఆయన సహకారం వల్ల కూడా ఇదంతా చాలా బాగా జరిగింది. ఆయన ఎంతసేపు కూర్చుంటారా లేదా అని ఆయనే అనుకుని ఉండరేమో, ఆయన 18 అధ్యాయులు కూర్చుని ప్రతి అధ్యాయానికి హారతిచ్చి నివేదన చేసి అందరికీ కూడా చివరిలో ఆశీర్వచనం కూడా ఇచ్చారండి. ఆయనకి మరొకసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీ గురుభ్యో నమః. నేను 4 సంవత్సరాల క్రితం గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో భగవద్గీత నేర్చుకున్నాను. కంఠస్థ చేసి గోల్డ్ మెడల్ కూడా సంపాదించుకుని తీసుకున్నాను ఆయన చేతిలో. సో తర్వాత అందరికీ కూడా ఇలా నేర్పించండి, నేర్చుకున్న వాళ్ళందరూ ఇంకొక 10 మందికి నేర్పించండి అని స్వామీజీ చెప్పారు. నేను అలాగా మచిలీపట్నం దత్తాశ్రమం తరఫున టీచర్గా చేస్తున్నాను. అది కాకుండా ఈ మధ్య కోటి గీతా యజ్ఞం అనే సంకల్పం చేశారు స్వామీజీ. సో ఈ భగవద్గీత ఎన్ని పారాయణాలు చేస్తే అన్ని పారాయణాలు ఆ కోటి గీతా యజ్ఞాన్ని సమర్పణ చేయడం జరుగుతుంది.
అందువల్ల ఈరోజు మార్గశిర మాసం, అందులోనూ గీతా జయంతి. గీతా జయంతి ఎంతో పవిత్రమైన రోజు మనకి. ఇక్కడ ఈ జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో కమిటీ సభ్యులు, ఈ బోర్డు మెంబర్స్ యొక్క సహకారంతో భగవద్గీత యజ్ఞాన్ని మేము చేసుకున్నాము. చాలామంది వచ్చారండి, సుమారుగా 80 మంది పైన వచ్చినట్టున్నారు. అందరి పారాయణ కూడా మేము గీతా యజ్ఞానికి సమర్పణ చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ సభ్యులకు కానీ, ఆలయ కమిటీ వారికి కానీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి అవకాశాలు ఇంకొన్ని ఇచ్చి మాకు భవిష్యత్తులో అఖండ పారాయణ అంటే ఒక రోజు, ఈ రోజు ఉదయం 6 గంటలకు మొదలెడితే మర్నాడు ఉదయం 6 గంటల వరకు జరిగే అవకాశాన్ని మాకు ఆ అదృష్టాన్ని మాకు స్వామి కలిగించాలని కోరుకుంటున్నాను. అంతేనండి, ధన్యవాదాలు.
పారాయణము తలచి మేము గ్రూపుల్లో అందరూ పెడితే మళ్ళీ నిన్నటి నుంచి వాతావరణం సహకరించలేదండి. అయినా కూడా ఈరోజు భగవంతుడు అలా అడ్డు వేసినట్టు, అలా అస్త్రం అడ్డు వేసినట్టు వేసి మాకు వర్షం ఆపి ఇంతమంది జనాన్ని వచ్చేటట్టు చేశారు. అంటే మన సంకల్పం బాగుంటే భగవంతుడు ఎప్పుడు కూడా మనం ఒక అడుగు ముందేస్తే 10 అడుగులు ఆయన తోడిస్తారు. అలాగా ఈ ఆలయ అర్చకులు కూడా చాలా బాగా సహకరించారు. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.